భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro GSLV-F14 ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి నిన్న సాయంత్రం 5:35 రాకెట్ నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగంలోని మొత్తం 3 దశలు విజయవంతమయ్యాయి. 2275 కిలోల బరువున్న insat-3ds సమాచార ఉపగ్రహాన్ని భూ బదిలీ కక్షలో ప్రవేశపెట్టారు. ఇన్సాట్ 3DSలో నింపిన 1250 కిలోల ఇంధనాన్ని దశల వారీగా మండించి మరో 2-3 రోజుల్లో భూమికి 36,000 కిలోమీటర్ల ఎత్తులోని భూ స్థిర కక్షలోకి ఉపగ్రహాన్ని ప్రవేశపెడతారు.
We can see the rocket, very beautiful. And from the mission also.
शाम का समय बहुत,
దేశంలో సమాచార వ్యవస్థను మరింత బలోపేతం చేయటానికి insat-3ds ఉపగ్రహాన్ని ప్రయోగించారు. వాతావరణ పరిస్థితులపై పరిశోధనలు, విపత్తుల గురించి ముందస్తు సమాచారం అందించడానికి ఈ ఉపగ్రహం తోడ్పడనుంది. దీంతో వాతావరణంపై అంచనాల్లో మరింత స్పష్టత రానుంది. insat-3D, insat-3R ఉపగ్రహాలకు అనుసంధానంగా మూడో తరం insat-3ds ఉపగ్రహం పనిచేస్తుంది. ఇప్పటిదాకా ఇన్సాట్ శ్రేణిలో 23 ఉపగ్రహాలను ప్రయోగించారు. insat-3D, insat-3dr శాటిలైట్లకు కొనసాగింపుగా ఇన్సాట్ 3DS ని అభివృద్ధి చేశారు. ఇందులో 6 ఛానల్ ఇమేజర్స్, 19 ఛానల్ సౌండర్స్తో పాటు మెట్రోలాజికల్ పెలోడ్స్, కమ్యూనికేషన్ పెలోడ్స్ ని అమర్చారు. వాతావరణ పరిశీలనతో పాటు భూమి, సముద్ర ఉపరితలాల అధ్యయనం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ ఉపగ్రహాన్ని రూపొందించారు. ఇది 5 నుంచి 10 ఏళ్ల దాకా సేవలు అందించనుంది.
Lift off normal.
A perfect liftoff, GSLV-F14 insat-3DS progressing towards its destination.
Tracking. Plus 10 seconds. First stage performance normal. P4 tracking. Plus 15 seconds.
जी हाँ, अभी हमने देखा
ప్రయోగ విజయం తర్వాత NASA ISRO synthetic aperture radar mission అనే జాయింట్ ఆపరేషన్ ఉపగ్రహాన్ని ఈ ఏడాది జూన్లో GSLV-F15 rocket ద్వారా ప్రయోగించనున్నట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ చెప్పారు. PSLV C59, SSLV D3, GSLV F15 ప్రయోగాలతో పాటు కర్ణాటకలోని చిత్రదుర్గ నుంచి RLV TD2 ప్రయోగం కూడా నిర్వహించబోతున్నట్లు ఆయన తెలిపారు.
इसका कंपन भी हमें यहाँ महसूस होता है।
Char 1 is in main auto.
यान अपनी उद्दिष्ट कक्षा की ओर बढ़ता हुआ पर समायोजित कर ऊष्मा कवच के अंदर सुरक्षित कर दिया जाएगा।
That's the integration of the satellite with payload adapter.